అందరికీ మొదటిగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ రోజు మా ధ్రువ వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. నా వాయిస్ అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఫ్రైడే రోజు సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతం చేయడం ద్వారా కొంచెం టైర్డ్ అయ్యాను. వాయిస్ కూడా బొంగురు అయింది. సో అందుకని అలా వస్తుంది. ఫ్రైడే రోజు పనుల వల్ల చాలా టైర్డ్ అయిపోయాము. నెక్స్ట్ డే లేవాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ స్కూల్లో సెలబ్రేషన్ చేస్తున్నారు కాబట్టి ధ్రువని రెడీ చేయాలి. రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి స్కూల్కి వెళ్ళను అంటున్నాడు. అందుకని చెప్పేసి మొబైల్ ఇచ్చి రెడీ చేస్తున్నాను. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అని ఈవినింగ్ మెసేజ్ వచ్చింది. సో నేనేం ప్రిపేర్ అవ్వలేదు. ఈ పెట్టుతున్న సెట్స్ అన్నీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ధ్రువకు తీసుకున్న సిక్స్ మంత్స్ అప్పుడు. సో అవి ఉండడం వల్ల నాకు కొంచెం సేఫ్ అయింది, అవే పెట్టాను. బట్ ఒకటి మిస్ అయ్యింది, మీరు గమనించారో లేదో, ఫ్లూట్ లేదన్నమాట, దొరకట్లేదు అస్సలు. మెయిన్గా కృష్ణుడికి చేతిలో ఉండేది ఫ్లూటు. ఫ్లూట్ ఉంటేనే కృష్ణుడికి అందం వస్తుంది. అంత మార్నింగ్ షాప్స్ కూడా ఓపెన్ చేయరు. బట్ ట్రై చేద్దాం అనుకొని ధ్రువని డ్రాప్ చేసాం స్కూల్లో. వెంటనే హన్మకొండ చౌరస్తాకి వెళ్ళి చూసేసరికి ఒకటే షాప్ ఓపెన్ చేసి ఉంది. అందులో ఫ్లూట్ తీసుకొని స్కూల్కి వెళ్ళి డైరెక్ట్ ఇచ్చేసి వచ్చాము. లక్కీలీ షాప్ ఒక్కటైనా ఓపెన్ చేసి ఉంది, లేకుంటే మేము చాలా బాధపడే వాళ్ళం. ఎందుకంటే ధ్రువ స్కూల్ నుండి వచ్చినాక అందరికీ ఉందమ్మా నాకు లేదు అని చాలా ఫీల్ అయ్యేవాడు. సెలబ్రేషన్స్ అయిపోయాక ఇంటికి వచ్చే ముందు అందరినీ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఒక వీడియో తీశాను. అందరూ కృష్ణుడి గెటప్లో చాలా చక్కగా రెడీ అయ్యారు పిల్లలు. చిన్న చిన్న పిల్లలు గోపికమ్మ లాగా కూడా రెడీ అయ్యారు. కాసేపు ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో ఫొటోస్ వీడియోస్ తీసాము. కృష్ణాష్టమి రోజు మెయిన్గా మనకు చేయవలసిన పని ఉట్టి కొట్టడం కదా. సో పిల్లలకి ఇది ఏర్పాటు చేశారు. చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఆడాలని చెప్పేసి ఒక కవర్లో చాక్లెట్స్ పెట్టి ఉట్టిలాగా ఏర్పాటు చేశారు. నాకు ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. తర్వాత ఒక్కొక్కరిగా చేసిన తర్వాత అందరూ కలిసి ఒకటేసారి చాక్లెట్స్ అన్నీ బయటికి వచ్చేటట్టు కొట్టారు. తర్వాత బయటికి వచ్చిన చాక్లెట్స్ అన్నీ అందరి పిల్లలకి పంచిపెట్టారు. సో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి అన్నమాట. ఆల్రెడీ ఉట్టి కొట్టిన వీడియో మార్నింగ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా స్కూల్ సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయాక నా చిన్ని కృష్ణయ్యని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you.